Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారాలు. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ మందిరం జైలు రోడ్ గొల్లలపాలెం దగ్గర బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నవి. ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాల సందర్భంగా 19వ తారీఖు సోమవారము ఆగస్టు నెల 2024 సంవత్సరము ఉదయం 6 గంటలకు సింహవాహనంపై దేవుడి ఊరేగింపు కార్యక్రమము జరిగినది. ఈ సందర్భంగా కొంతమంది మహిళలు కోలాటము నృత్య కార్యక్రమము కూడా జరిగినది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో చూద్దాం రండి.
నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహే తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
గుడ్డ మీద పీట ఉంది చూడు పక్కన గుడ్డ మీద అక్కడ ఉన్నాయి. ఇందాక పెడుతుంటే చూసాను నేను.
పరం పదం గంధద్వారాం దురాకర్షాం నిత్యపుష్టాం కరీషిణే ఈశ్వరీం సర్వభూతానాం త్వామిమోదస్వయే శ్రీం. మహాదేవ్యై చ విద్మహే విశ్వపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అమ్మ ధూపం తెచ్చేయండి. ఫ్యాన్ ఆపేయండి.
నేనే
సార్ స్వామి
హలో,
పైన ఎక్కడ ఉన్నాయి సార్?
అవునా? మీకేం కావాలండి అసలు? మాకు WPC రేపు 10 గంటలకు రాగలరా? సరే, ఒక 10 నిమిషాలు, ఒక పావు గంటలో చేస్తానండి.
పదాంగలం పూర్వాపేతం పురాణం గృహాన వరద
ఒక పావు గంట.
ధూపమాఘ్రాపయామి. అమ్మ ఎంత గజస్తంభం పడింది. ఓం ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, విష్ణువే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, వసదత్తాంబూలం సమర్పయామి. ఆనందకర్పూరం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాస
నా యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ప్రతిరోజు ఉదయం 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ ప్రతిరోజు బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఉదయం 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి రకరకాల వాహనాలపై దేవుణ్ణి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది.
Thank you for watching Srinu Pentakota YouTube channel.